అందిన వార్త, మున్సిపల్ ఎన్నికలు తేదీలు, రిజర్వేషన్లు ఖరారు, ఎన్నికల సంఘం ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు రిజర్వేషన్లు ఖరారయ్యాయన్నమాట. మున్సిపల్ చైర్మన్ పదవులకు రిజర్వేషన్లు ప్రభుత్వం శనివారం జనవరి 17వ తేదీన ఖరారు చేశారు. ఎస్టీలకు అంటే ఇక్కడ 5, ఎస్సీలకు 17, బీసీలకు 38, జనరల్ కేటగిరీకి 61 స్థానాలు కేటాయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఎస్టీ కేటగిరీ సంబంధించి కొల్లూరులో వచ్చేసి ఎస్టీ జనరల్, బూతుపర్ ఏదైతే ఉందో ఎస్టీ జనరల్, మహబూబాబాద్లో వచ్చేసి ఎస్టీ జనరల్, కేసముద్రంలో ఎస్టీ మహిళ, అదేవిధంగా ఎల్లంపేటలో వచ్చేసి ఎస్టీ ఎస్సీ కేటగిరీ సంబంధించి స్టేషన్ అనేది ఎస్సీకి జనరల్ ఇవ్వడం జరిగింది. చొప్పదండిలో వచ్చేసి ఎస్సీ మహిళ, జమ్మికుంట వచ్చేసి ఎస్సీ జనరల్, హుజురాబాద్ వచ్చేసి ఎస్సీ మహిళ, ఎదులపురంలో వచ్చేసి ఎస్సీ మహిళ, డోర్నకల్ వచ్చేసి ఎస్సీ జనరల్, లక్సెట్టిపేటలో వచ్చేసి SC general, Muduchintalapalli SC general, Nandikonda SC general, అదేవిధంగా మొయినాబాద్లో వచ్చేసి ఎస్సీ జనరల్ వచ్చేసి, గడ్డ పోతారం వచ్చేసి ఎస్సీ, ఇక కోహీర్ ఏదైతే ఉందో ఎస్సీ జనరల్ అయితే ఇద్రాశం ఎస్సీ, ఇక మహిళలు, అదేవిధంగా చేర్యాలు వచ్చేసి ముఖ్యంగా మహిళలు, హుస్నాబాద్లో వచ్చేసి ఎస్సీ జనరల్, వికారాబాద్లో వచ్చేసి ఎస్సీ జనరల్, మోత్కూరులో వచ్చేసి ఎస్సీ మహిళలు అన్నమాట. అంటే ఒంటరి పోరుకు సిద్ధమవుతున్నటువంటి ప్రతిపక్ష బీజేపీ మరియు అదేవిధంగా బీఆర్ఎస్ అన్నమాట. సో మొత్తానికి మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి అత్యంత కీలకంగా మారబోతుంది కాబట్టి 161 మున్సిపల్ చైర్మన్లు, 10 మేయర్ పదవులకు రిజర్వేషన్లు అనేది ఖరారు అనేది చేయడం అయితే జరిగిందనమాట. తాజాగా రిజర్వేషన్లు ఖరారు అయ్యాయన్నమాట. ఇక నేపథ్యంలో ఈ నెల 20వ తేదీన మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి అనమాట. డ్రా పద్ధతిలో మహిళా రిజర్వేషన్లు కేటగిరీలో కలిపి 50% మున్సిపల్ చైర్మన్, మేయర్లు అయితే కాబోతున్నారంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి.